ఈ రోజు గ్రేటర్ జీవీఎంసీ పరిధిలో 58 వార్డ్ ఎదురువానిపాలెం గ్రామంలో కోరమాండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ వారి సౌజన్యముతో ఎదురువానిపాలెంలోని మహిళలకు వారు ఆర్థికంగా ఎదగడానికి వారికి జ్యూట్ బాగ్స్ అడ్వాన్స్ కోర్స్ నందు శిక్షణను ఏర్పాటు చేశారు. సుమారు 30 మంది మహిళలకు 45 రోజుల పాటు శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం నకు కోరమాండల్ సంస్థ సుమారుగా 6 లక్షలు రూపాయలు ఖర్చు చేస్తున్నారు. శిక్షణ పూర్తి అయిన తరువాత వారికి కోర్స్ తాలూకా కిట్ అందచేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం నకు ముఖ్య అతిథిగా కోరమాండల్ సంస్థ డీజీఎం హెచ్ఆర్ రెడ్డిపల్లి శ్రీనివాసరావు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమంను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కోరమాండల్ సంస్థ నుంచి doctor Uday, Seshapu Venkataramana, deputy manager CSR, CSR ప్రతినిధి ధర్మాల వేణుగోపాల రెడ్డి, ఎదురువానిపాలెం గ్రామం నుంచి తొనంగి వెంకటరమణి, గ్రామ పెద్దలు, గ్రామ మహిళలు తదితరులు పాల్గొన్నారు.